ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్. టికెట్ కన్ఫర్మ్ పైన దుమ్ము లేపే ట్రిక్, టీటీఈ కూడా ఏం చేయలేడంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నా మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మనలో చాలా మంది రైలు ప్రయాణికానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బడ్జెట్లో సౌకర్యవంతమైన, సురక్షవంతమైన ప్రయాణానికి రైలు ఉత్తమమైనదిగా అయితే రైలు ప్రయాణం ఎంతో సౌకర్యంగా ఉంటుంది. రైలు కన్ఫర్మ్ సీట్ పొందడం చాలా కష్టం. ముఖ్యంగా పండుగల సమయంలో రైల్లో కన్ఫర్మ్ సీట్ పొందడం చాలా ప్రజలు చాలా నెలలు ముందుగానే బుక్ చేసుకోవాలి. మీరు హఠాత్తుగా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తే రైల్లో కన్ఫర్మ్ చేసిన సీట్ కోసం లాంగ్ వెయిటింగ్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మీకు కావాలంటే మీరు ఈ యొక్క ట్రిక్ సహాయంతో సీట్ని పొందవచ్చు. దీన్ని పూర్తిగా వివరాలు తెలుసుకుందామండి. సో మీరు అకస్మాత్తుగా ఎక్కడికైనా ప్రయాణించాలని ప్లాన్ చేసిన అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు రైల్లో కన్ఫర్మ్ సీట్ పొందలేకపోతే ఈ క్రింది ఇవ్వబడిన 5 స్టెప్స్ పాటించండి. వీటి ద్వారా మీరు ఏ రైల్లోనైనా కన్ఫర్మ్గా సీట్ అయితే పొందవచ్చు అనమాట. ఒకటి, గూగుల్ సెర్చ్ ఇంజన్లో చార్ట్ వేకెన్సీ IRCTC అని చెక్ చేయండి. ఇప్పుడు మీరు కింద చార్ట్ ఖాళీ ఆప్షన్ కూడా చూస్తారు, దానిపైన క్లిక్ చేయండి. అప్పుడు మీరు మీ రైలు నెంబరు, ప్రయాణం తేదీని కూడా ఎంటర్ చేయండి. దీని తర్వాత బోర్డింగ్ స్టేషన్లోకి ప్రవేశించండి. అంటే మీరు రైలును ఎక్కడ నుండి ఎక్కడ ఎక్కబోతున్నారో అక్కడ స్టేషన్ను ఎంటర్ చేయండి. గేట్ ట్రైన్ చార్టర్ పై క్లిక్ చేయండి. ఇక మొత్తం రైలు చార్ట్ మీదకి ముందుకైతే వస్తుంది అనమాట. ఈ చార్ట్లో మీరు రైలు ఖాళీగా ఉన్న సీట్ను చెక్ చేసుకోవచ్చు. ఏ సీటు ఖాళీ కనిపించినా వెళ్ళి కూర్చోండి. టీటీఈ రైల్లోకి వచ్చిన తర్వాత మీరు టికెట్ ఛార్జీతో పాటు 200 రూపాయలు అదనంగా చెల్లించాలి. దీంతో టీటీఈ మీకు ఆ సీట్ కేటాయించడంతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ ప్రయాణాన్ని పూర్తి స్థాయిలో అయితే ఆహ్వానించగలుగుతారన్నమాట.